Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో జరిగినటువంటి స్కాములు, స్కీముల వివరాల మీద ప్రతిసారి అక్రమాలు చేశారు, అన్యాయాలు చేశారు, జగన్మోహన్ రెడ్డి మొత్తం అంతా అన్యాయం చేశాడు, అన్యాయాలకు అన్నీ కట్టబెట్టుకున్నాడు అని చెప్పి గగ్గోలు పెట్టినటువంటి కూటమి నేతలు, కూటమి నేతలు అనే బదులు డైరెక్ట్గానే మాట్లాడదాం, తెలుగుదేశం పార్టీ జనసేన కార్యకర్తలు కావచ్చు, నేతలు కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి అక్రమాల మీద, అక్రమ సంపాదనల మీద, అక్రమ నిర్ణయాల మీద, అవినీతి మీద, అన్నిటి మీద ఎంతో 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 చాలా పోరాటాలు చేసినటువంటి వాళ్ళు ఈరోజు కలిసి కూటమిగా ఏర్పడి పోటీ చేసి నూట అరవై నాలుగు భారీ మ్యాండేట్ తెచ్చుకొని ప్రభుత్వాన్ని నడిపిస్తున్నటువంటి సమయంలో గతంలో జరిగినటువంటి స్కాములకి క్లీన్ చిట్ ఇస్తున్నారు చాలా వరకు కూడా. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, మొన్న మధ్య కూడా మనం మాట్లాడుకున్నాం, బీపీసీఎల్కి రామాయపట్నం పోర్టుకి సంబంధించినటువంటి విషయంలో దాని పక్కనే కరేడు గ్రామంలో విజయ మన జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి విశ్వేశ్వర రెడ్డి గారి కంపెనీ షిరిడి సాయి ఎలక్ట్రికల్స్కి, దాని అనుబంధ కంపెనీ ఇండోసోల్కి, ఇండో సోలార్ కంపెనీకి సర్వీస్ సంబంధించి అక్కడ ఎనిమిది వేల మూడు వందల అరవై ఐదు ఎకరాలు ఎనిమిది వేల మూడు వందల అరవై ఐదు ఎకరాలు వాళ్ళకి కట్టబెట్టాలి. అది కూడా పచ్చటి పంట పొలాలు, మామిడి తోటలు ఉన్నటువంటి కరేడు గ్రామం, దాని చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఎనిమిది వేల మూడు వందల ఎకరాల భూమిని వాళ్ళకి కట్టబెట్టాలని చెప్పి దాని మీద మాట్లాడమంటే మాట్లాడడం లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కూడా అదే చేశాడు. కాకపోతే ఆయన ఇచ్చినటువంటి స్థలం వేరు, ఇచ్చినటువంటి స్థలం వేరు, వీళ్ళు తీసుకొచ్చి పెట్టినటువంటి స్థలం వేరు. సో ఇద్దరికి ఇద్దరే అని చెప్పి అప్పుడు మాట్లాడుకున్నాం. సో ఇప్పుడు కూడా చూస్తే నిజంగా ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా మాత్రమే లేడు, మిగతాదంతా సేమ్ టు సేమ్ నడుస్తోంది, అంతకుమించి ఏం చెప్పుకోవడానికి లేదు. ఏదో అరాకొరా మార్పులు మిగతా తప్పితే పెట్టుబడులు తీసుకురావడం కావచ్చు, సుపరిపాలన అందించాలి అనుకోవడం కావచ్చు, వీటన్నిటికి సంబంధించి మాత్రం ఆలోచన బాగానే ఉంటుంది. కానీ ఆచరణలోకి వచ్చేసరికి చూస్తే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా లేడు, కానీ ఆయన ప్లేస్లో చంద్రబాబు నాయుడు ఇచ్చాడు. నిర్ణయాలు మిగతా అన్నీ కూడా సేమ్ టు సేమ్ జరుగుతున్నాయి అనేది మాత్రం స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే కరేడు ఉదంతం కావచ్చు, అలాగే కొంతమందికి పోస్టింగ్స్ కావచ్చు, వివాదాస్పదంగా ఉన్నటువంటి వాళ్ళ గురించి అయిన తర్వాత గతంలో జరిగినటువంటి స్కాములకి సంబంధించి ఇప్పుడు కూడా నోరెత్తకుండా ఓకే ఏదో ఒకటి చేసుకుందాంలే అన్నట్టుగా ఉన్నారు. ఎందుకు అదంతా మాట్లాడాల్సి వస్తుంది అంటే, my home group అందరికీ తెలిసినటువంటిదే. My home Rameswararao గారు అనేక ఒక మీడియా ఛానల్కి అధినేత కూడా, ఆయన ఇంకొకరితో కలిసి తీసుకోవడం జరిగింది. సో my home Rameswararao గారికి సంబంధించినటువంటి my home group ఏదైతే ఉందో దాంట్లో భాగంగా ఉన్న ఒక కంపెనీకి ఒక సున్నపు రాయి సున్నపు రాయి కావాలి మాకు అని చెప్పి అర్జీ పెట్టుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గతంలో ఇచ్చేసింది. ఇచ్చేసిన దానికి అక్కడ కంపెనీ పెట్టారు వాళ్ళు, కనీసం కంపెనీ కూడా పెట్టలేదు. కంపెనీ పెట్టకుండానే ఇష్టరీతిన మొత్తం అంతా చేయించుకుంటూ వెళ్ళిపోయారు అనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తోంది. అలాగే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి వాళ్ళ కేటాయించినటువంటి దాదాపు తొమ్మిది వందల పంతొమ్మిది ఎకరాలు తొమ్మిది వందల పంతొమ్మిది ఎకరాల భూమి ఏదైతే ఉందో ఆ తొమ్మిది వందల పంతొమ్మిది ఎకరాల సున్నపు రాయి గనుల్ని my home లీజుకు తీసుకుంది. పల్నాడు ప్రాంతంలో ఇది ఉంది, పల్నాడు ప్రాంతంలో ఇది ఉండడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి అప్పట్లోనే ఎంఓయూ చేసుకున్నారు, ప్రభుత్వం స్థలం ఇచ్చింది, అక్కడ ఫ్యాక్టరీ నిర్మాణం చేస్తామన్నారు. బట్ జరగలేదు, ఫ్యాక్టరీ నిర్మాణమే జరగలేదు. ఆఫ్టర్ that ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి? మరి ఇక్కడ జరగట్లేదు కదా, జరగట్లేదు అన్నదానికి మరి దీనికి వెనక్కి తీసుకుంటారా ఏమన్నా, ఆ ఇచ్చినటువంటి లీజును ఏమన్నా రద్దు చేసుకుంటారా అంటే అది కూడా చేసుకోకుండా సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేశారు, ఎన్సీఎల్టీకి వెళ్ళారు. ఎన్సీఎల్టీకి వెళ్ళి అయ్యా మా షేర్లు మేము వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తాము, మా మా మెయిన్ కంపెనీ ఇది కాదు ఇంకో కంపెనీ అంటే ముందు అవనివ్వండి అని చెప్పి మాట్లాడారు. సో ఇప్పుడు ఎలా ఉంది పరిస్థితి? మొత్తం అంతా కూడా ఈ క్యాప్టివ్ మైనింగ్ అనేది ఏంటి, ప్రత్యేకంగా సంస్థ పెడితే దానికి సంబంధించి ఒక గనిని ఇవ్వాలి, సున్నప్రాయ గనిని ఇవ్వాలి. క్యాప్టివ్ మైనింగ్ మన విశాఖపట్నానికి ఆ క్యాప్టివ్ మైనింగ్ లేకనే మనం ఈరోజు ఇలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అలాగే ఇక్కడ క్యాప్టివ్ మైనింగ్ పేరుతో లీజుకి తీసుకున్నారు. అలాగే పల్నాడు అక్కడ ఉన్నటువంటి ప్రాంతం, ఒకవేళ వీళ్ళకి ఇదే జరిగితే ఈ క్యాప్టివ్ మైనింగ్ అన్నటువంటి దాంట్లోనే ఉంటే ఆ గనుల్ని వాడుకోవాలి. ఒకవేళ లేదు అంటే పొడిగింపులు ఇచ్చిన ఫ్యాక్టరీ మాత్రం వాళ్ళు పెట్టలేదు, పెట్టని చోట మరి ఎందుకు ఇవి వెనక్కి తీసుకుందాం అంటే కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నారు. దీనికి సంబంధించి పూర్వాపరాలన్నీ పరిశీలించిన మీదట పూర్తిస్థాయి అఫిడవిట్ని మాకు దాఖలు చేయండి, చేసిన తర్వాత అప్పుడు దీని మీద ఏమైనా మాట్లాడదామని చెప్పి కేసుని వాయిదా అయితే వేసింది. సో ఇప్పుడు ఏమనాలి, ఇప్పుడు ఏం చేస్తున్నారట, ఈ ఎన్సీఎల్టీకి వెళ్ళి ఎన్సీఎల్టీకి వెళ్ళి అయ్యా మేము వేరే వాళ్ళకి మేము ఇచ్చేస్తున్నాము షేర్లు అనేవి వేరే వాళ్ళకి దఖలు చేస్తున్నాం అని చెప్పి పెడితే వాళ్ళు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేసి కుదరదు అని చెప్తే వీళ్ళ వీళ్ళ దగ్గర ఉండేటువంటి వాళ్ళకే సబ్లీజ్కి ఇచ్చేసి వాళ్ళతోటి ఏదైనా చేయించాలి అనేటువంటి ఒక కార్యాచరణకి పూనుకుంటున్నారని తెలుస్తుంది. సో మొత్తానికి కూటమి గవర్నమెంట్లో కూడా చంద్రబాబు హవా అయితే పెద్దగా ఏం పనిచేయట్లేదు, వైసీపీ నేతల హవానే పనిచేస్తుంది అనేది అర్థమవుతున్నటువంటి అంశం. మరి దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.